నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలోని ఎంపీడీఓ, ఎంఆర్ఓ పోలీస్ స్టేషన్ కార్యాలయనందు M P D O Vijayabhaskar Reddy, M R O C S Sudhakar మరియు కామేపల్లి ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవం గురించి వివరిస్తూ, తంత్రం అంటే సూత్రం రాయడం, గణ అంటే సమూహం కోసం సూత్రం రాయడం. మన భారతదేశంలో అనేకమైన జాతులు, మతాలు కలిసి ఒక్కటిగా జీవించే మానవ సమూహాల కోసం రాయబడింది. మన రాజ్యాంగం ప్రవేశపెట్టిన రోజునే మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటామని తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు మరియు వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకవర్గ సభ్యులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
ఈ రోజు మనం ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
స్వాతంత్ర దిన సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి నా మిత్రులకి, మీడియా మిత్రులకి, మొత్తం స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. తుపాకుల మోత సందర్భంలో తుపాకుల మోతలతోటి సాధించుకున్నటువంటి ఈ స్వతంత్ర మనకు వచ్చినందుకు ఇవాళ మనం ఈ రకంగా కష్ట కుష్ట మనం పేద పేద అంతరం కూడా మంచిగా సుఖంగా జీవనం సాగిస్తున్నాం. ఆనాడు మూడు వందల సంవత్సరాలు పరిపాలన ఆంగ్లేయుల కాలంలో కనీసం తినడానికి తిండి లేదు, కట్టడానికి గుడ్డ లేదు, చదువుకోవడానికి బడి లేదు, ఆ వైద్యానికి మందులు లేవు, మాకులు లేవు, నానా ఇబ్బందులు పడి ఆనాడు మహానుభావులు త్యాగస్ఫూర్తితో సంపాదించుకున్నటువంటి ఈ స్వతంత్రానికి కనీసం ఏ మాత్రం ఆదరణ ఇవ్వకపోవడం కూడా దరిద్రం. అసలు ఇంతకు మించిన ఏం లేదనమాట. ఏదో చేసుకుంటున్నాడు చేసుకుంటున్నాం, బస్సు ఎక్కడం బర్రను పోవటం, బస్సు ఎక్కడం బర్రను పోవటం. ఒక్క ఐదు నిమిషాలు ఏదో నా నా తృప్తిగా నేను అడిగినది పాపం మా ధన్యం. మాట్లాడేందుకు మాత్రం నా హృదయపూర్వక ధన్యవాదాలు ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
మనకు గౌరవ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం రాసి మనకు అది జరిగిన ఇష్యూ కాబట్టి దాని కోసం మనము రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం ఈ రోజున జరుపుకుంటాం. అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. దయచేసి అందరూ.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.